శ్రీ గురుభ్యో నమః. జ్యోతిష్శాస్త్రంలో ప్రావీణ్యం ఉన్నవాడు, గణిత శాస్త్రంలో మంచి పరిజ్ఞానం ఉన్నవాడు, ధార్మిక జీవితాన్ని గడిపేవాడు, సత్యవంతుడు, అహంకారం లేనివాడు, వేదాలు, మంత్రాలు, తంత్రాలు బాగా తెలిసిన వ్యక్తిని మాత్రమే దైవజ్ఞుడు లేదా సాధువు అని పిలవచ్చు. అటువంటి దైవజ్ఞుడు అంచనా వేసిన అంచనాలన్నీ నిజమవుతాయి తప్ప ఎప్పటికీ అబద్ధాలు అవ్వవు. పది రకాలుగా గ్రహాల యొక్క కదలికలను అధ్యయనం చేసి జ్యోతిష్శాస్త్రంలో అంతర్గత సూత్రాలను అర్థం చేసుకుని చేసుకున్న వారు అంచనాలు ఎప్పటికీ తారుమారు కావు. వివిధ హోరాలపై సంపూర్ణ పరిజ్ఞానం సంపాదించిన వాడు, పంచ సిద్ధాంతుల్లో సిద్ధాంతాల్లో నిష్ణాతుడు, వ్యూహాత్మక సామర్థ్యం కలిగిన వాడు, గురువు గురువు చేత రహస్య మంత్రాన్ని బోధించిన వాడు మాత్రమే హరస్కోప్ గురించి పూర్తిగా తెలుసుకోగలుగుతాడు. దీనికి సంబంధించిన విషయాలు వరాహమిహిరుడు బృహత్ సంహితలోని ప్రస్తావించడం కూడా జరిగింది. సరైన అంచనా అంచనాలు వేయాలనుకునే వ్యక్తి జ్యోతిష్శాస్త్రాన్ని, ఖగోళ శాస్త్రాన్ని, వేదాల్ని, మంత్రశాస్త్రాల్లో ప్రావీణ్యం కలిగి ఉండడమే కాకుండా వ్యక్తిత్వము ధార్మిక నీతివంతుడై ఉండాలి. మరియు జ్యోతిష్యుడు సరైన అంచనాల యొక్క అసాధారణ శక్తి ప్రసాదించుకునే కొన్ని రహస్య సూత్రాలని, రహస్య మంత్రాల్ని తెలుసుకుని ఉండాలి. పుట్టుకతోనే ఆమోదయోగ్యమైన రూపాన్ని కలిగి ఉండాలి. సూచించే స్థాయికి వరాహమిహిరుడు వెళ్తాడు. వినయము అతని ప్రవర్తన లక్షణ లక్షణంగా ఉండాలి. అతని వ్యక్తిగత ఆ వ్యక్తిగత అలవాట్లు క్రమశిక్షణతో కూడి ఉండాలి. అన్నిటికన్నా ఎక్కువగా ఉండాలి. కర్మకాండలు, ప్రాయశ్చిత్త కర్మకాండలో మంచి ప్రావీణ్యం ఉండాలి. క్రమశిక్షణతో కూడిన జీవితం, భగవంతునిపై విశ్వాసం పూర్తిగా ఉండాలి.